ఓకే సప్తగిరి ప్రసాద్ గారు, యా ఓకే.
అది సజ్జలు చెప్పాలి. అది
పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, సో ఏంటి ఈ సప్తగిరి ప్రసాద్ గారు ఒక భారీ టాప్ సీక్రెట్ని రివీల్ చేశారు. మరి శాంక్చుటీ మనకు తెలియదు కానీ సో నేనైతే పక్కా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను 100% జరిగింది ఇదే అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. సరే ఎలా తీసుకోవచ్చు? సరే దీన్ని పక్కన పెడితే ఆయన నిన్న ట్వీట్లో కూడా కొన్ని అంశాలు లేవనెత్తారు. ఏంటంటే అమిత్ షా గారు అలాగే మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో వ్యవసాయం చేసుకుంటానన్నాడు, పొలం దున్నుకుంటానన్నాడు. సో అది మనకు అవసరమైనటువంటి సబ్జెక్ట్ కాదు. ఆయన ఏం దున్నుకుంటాడో ఏం పొలం వ్యవసాయం చేస్తాడో మనకు తెలీదు. మనకు కావాల్సింది ఏంటి అంటే ఏంటి బీజేపీ వైపు చూస్తున్నాడట. మరి బీజేపీ నుంచి ఏమన్నా డోర్స్ ఏమన్నా ఓపెన్ చేసామా మనం, లేకపోతే రాణిస్తామా వద్దా, లేకపోతే ఇంకేమన్నా జరుగుతుందా సార్ తెర వెనుక?
రాజుగారు, ఇప్పుడు ఆ ట్వీట్ చూస్తే అనేకమైనటువంటి సశేష ప్రశ్నలు. వ్యవసాయం అంటేనే పక్కన నవ్వొచ్చింది.
అవును,
ఈయనేమో ప్రొఫెషనల్ చార్ట్ అకౌంటెంట్, నేను నా చార్ట్ అకౌంటెన్సీ చేసుకుంటా అంటే ఎవడేమనుకోరు. అసలు ఈయన వ్యవసాయవేత్త, లేకపోతే ఈయన ఎప్పుడైనా సరే వ్యవసాయం చేసినట్టు ఎప్పుడైనా ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ వచ్చిందా మనకి?
అంతే వృత్తి చేసుకు.
ఇన్ని సంవత్సరాల్లో ఎవరికి రాలేంది.
అవును
వ్యవసాయం చేసుకుంటా అంటే పక్కన నవ్వొచ్చింది, వ్యవసాయం ఏంటి కామెడీగా ఉందని చెప్పేసి.
అవును అవును అవును.
అలాగే వారి ట్వీట్ చూస్తుంటే ఒకటి రాజకీయ సన్యాసం అంటున్నారు, ఇక సెలవు అంటున్నారు ఆయన. ఓకే, సెలవు తీసుకుంటే తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారితో నా బంధుత్వం, నా చెలిమి బాగుంది అంటారు. ఆయన రాజీనామా ట్వీట్ లో చంద్రబాబు నాయుడు గారు గొడవ ఎందుకు?
అవును,
లేకపోతే పవన్ కళ్యాణ్ గారు నా చిరకాల మిత్రుడు అంటారు.
పవన్ కళ్యాణ్ గారు.
చిరకాల మిత్రుడు ఏం చిరకాల మిత్రుడు ఎప్పుడన్నా? అలాగే అమిత్ షా గారు మోడీ గారితో తెలుగు రాష్ట్రాల్లో నా గొప్పతనాన్ని పెంచారంట.
అవును
తెలుగు రాష్ట్రాల్లో అమిత్ షా గారు మోడీ గారు నీ గొప్పతనాన్ని పెంచడం ఏంటి?
అవును
ఇదంతా అంతా జంత్రమంత్ర వ్యవహారం ఉంది.
అది.
ఎప్పుడన్నా సరే రాజుగారు విజయసాయి రెడ్డి గారి గురించి ఎవరినన్నా అడిగితే రాష్ట్రంలో విజయసాయి రెడ్డి గారు తెలుసా నీకు అంటే ఎప్పుడన్నా సరే ఎవరన్నా సరే ఒక నాలుగు మంచి మాటలు, విజయసాయి రెడ్డి గారు ఒక గొప్ప స్టేట్స్మెన్, ఒక మంచి వక్త, రాష్ట్రానికి ఎంతో మేలు చేశారు అని ఎవరన్నా అన్నారండి? ఎప్పుడన్నా విజయసాయి రెడ్డి ప్రస్తావన ఎవరినన్నా అడగండి రాష్ట్రంలో ఏమంటారు? జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మ, ఆయన అక్రమార్జనలో ఈయనే భాగస్వామి, ఈయన ఒక మంచి పకడ్బందీ ఉన్న చార్ట్ అకౌంటెంట్, మొత్తం దోచిపెట్టాడు. ఎలా దోచిపెట్టాడు? రెండోది, ఆయనకి పదవి ఇచ్చింది ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి సేవ చేస్తున్నాడు కాబట్టి, ఆయన నమ్మిన బంటుగా ఉన్నాడు కాబట్టి ఫస్ట్ రాజ్యసభ సీటే ఆయనకి ఇచ్చాడు. నమ్మిన బంటు కాబట్టి ఆయన సేవలు అందిస్తున్నాడు.
అంటే ఇక్కడ ఒకటి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, మనకు సప్తగిరి ప్రసాద్ గారు ఇందాక ఒక మాట అన్నారు.
అంతేగాని
ఏంటంటే ఆ రెండు క్వార్టర్లో, అంటే రెండు క్వార్టర్లు మీన్స్ ప్యాలెస్లో జరిగినటువంటి ఒక టాప్ సీక్రెట్ రివీల్ చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఆస్తులకు సంబంధించినటువంటి అంశాలు చాలా సూక్ష్మంగా పట్టుకుంటున్నారు. ఎందుకంటే చెల్లికి ఇచ్చినటువంటి ఆస్తిని రిటర్న్ ఇవ్వమని చెప్పి కోరడం, తల్లికి సంబంధించినటువంటి ఆస్తుల వాటాకి సంబంధించి ఆయన కోర్టులో కేసు వేయడం, సో నిజంగా జరిగి ఉండొచ్చు అంటారా?
ఒక చిన్న విషయం రాజుగారు, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారికి ఒక సెకండ్, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారికి తల్లి గారు కూడా షర్మిలమ్మ కూడా విజయసాయి రెడ్డికి కౌంటర్ ఇస్తూ లేఖ రాసింది.
ఓకే.
ఈయన ఆమె పైన కౌంటర్ లేఖ రాశాడు విజయసాయి రెడ్డి కూడా.
ఓకే okay
ఇద్దరు ఒకరు ఒకరు లేఖ రాసుకున్నారు. ఇవన్నీ డాట్స్ అన్ని కనెక్ట్ అయితే ఇక్కడ ఆర్థిక వ్యవహారం. లండన్కి పోయేదానికి ముందు ఒక మాట అన్నాడు సార్, నేను లండన్ నుండి వచ్చే లోపల డబ్బు తీసుకొచ్చి ఆడ పెట్టకపోతే వివేకానంద రెడ్డికి ఏ treatment అయితే ఇచ్చామో అదే ట్రీట్మెంట్
okay okay
సార్ సార్
నీకు ఉంటుంది అని చెప్పేసి పోయినాడు.
సరే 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 ఓకే ఓకే
ఆగండి సార్, సప్తగిరి ప్రసాద్ గారు
చెప్పిపోయినాడు ఆ గొడ్డని కూడా నూరి పెట్టండి వస్తానని చెప్పిపోయినాడు.
సప్తగిరి ప్రసాద్ గారు, ఓకే ఓకే దాని పక్కన పెడదాం. ఓకే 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 మీకు ఒక్కరికి టాప్ సీక్రెట్ తెలుసు, ఓకే దాని పక్కన పెడదాం.
మమ్మల్ని కంప్లీట్ చేయనివ్వండి
రవికిరణ్ గారు, అంటే ఇప్పుడు ఆర్థిక పరమైనటువంటి అంశాల పట్ల చాలా సూక్ష్మంగా చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అదే ఇందాక నేను అడిగినట్టు వాళ్ళ తల్లి చెల్లికి సంబంధించి కూడా ఆయన ఆ కంపెనీ లా ట్రిబ్యునల్లో కేసు వేసినటువంటి పరిస్థితిని మనం చూసాం వాటాలకు సంబంధించి. సో విజయసాయిరెడ్డి వ్యవహారంలో కూడా ఈ ఆర్థిక అంశాలు ఏమైనా కారణం అయి ఉండొచ్చా? మన సప్తగిరి ప్రసాద్ గారు లేవనెత్తినటువంటి అంశాన్ని ఏమన్నా కొంచెం ఆ కోణంలో కూడా మనం చూడొచ్చు అంటారా? అంటే నిజమా అబద్ధం తెలియదు కానీ.
సార్. ఇప్పుడు ఎవరి విశ్లేషణ వారిది, ఎవరికున్న సమాచారం వాళ్ళు చెప్తారు. సో నా విశ్లేషణ ఏంటంటే, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారి గురించి ఆయన ఏదైతే ట్వీట్ లో పొగడ్తలతో ముంచెత్తున్నారో, పొగడ్తలు నేను చేసిన వ్యక్తుల్ని ఎప్పుడన్నా సరే ఆయన వదిలేసిన ఏ రకంగా పరుష పదజాలంతో తిట్టని సందర్భం ఉందా అంటున్నాను. చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని సందర్భాల్లో పరుష పదజాలంతో తిట్టి ఆయన ట్వీటుల్లో ఎంతమంది మీద వికారాలు, ఎవరిని తిట్టకుండా ఉన్నారు ఆయన? కనీసం పాత్రికేయులు కూడా వదలలేదు.
అవును అవును
నువ్వు నువ్వు అని వాళ్ళని తిట్టి వాళ్ళు బెదిరించిన సందర్భాలు ఎప్పుడన్నా సరే వ్యవహారంగా ఒక పద్ధతిగా చేసిన సందర్భం ఉందా అసలు?
అవును.
ఆయన ట్వీట్లు కానీ ఆయన భాష కానీ 2019 ముందు పార్లమెంట్ ఎదురుగా చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా తిట్టారు, పరుష అత్యంత జుగుప్సగని భాషలో తిట్టారు. తిట్టేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు నాకు బంధువే, TDP తో నాకు విభేదాలు, కానీ ఆయన నాకు బంధువే అంటాం. ఏంటి ఏంటి ఇతర వ్యవహారం ఏంటి అంటే రాజకీయాల్లో చేయకూడనటువంటి, ఇప్పుడు రాజకీయాల్లో మనం సిద్ధాంతపూరితంగా పనిచేసుకుంటామండి, నచ్చిన పార్టీలో పనిచేసుకుని తప్పులే, ప్రజాసేవ కోసం వస్తాం. ప్రజాసేవ పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారి సేవ పరుష పదజాలం దోషం చేస్తే ఈరోజు వీక్షకులు కూడా అర్థం చేసుకోవాలి. ఇటువంటి వ్యక్తులు రాజకీయాలు వదిలి వెళ్ళిపోతుంటే కనీసం అయ్యో వదిలి వెళ్ళిపోతున్నారు, ఇతని వల్ల రాష్ట్రానికి మంచి జరిగింది, అది మంచి ఇకపై జరగదా అని ఎవరిని ఒకరన్నా సరే 5.5 కోట్ల ప్రజలు ఒకరన్నా సరే ఆవేదన చెందాలి.
ఓకే
అటువంటి పరిస్థితులు లేవు. ఇంకెందుకు అటువంటి వ్యక్తుల యొక్క రాజకీయ జీవితాలు నాకు అర్థం కాదు.
అవును.
ఎవరి కోసం ఈ జీవితాలు? జీవిత చర్మాంకంలోకి వచ్చాక ఇటువంటి జుగుప్సాకరమైన రాజకీయాలు చేయకుండా ఉండండి ఎవరన్నా సరే.
ఓకే
నేను గుణపాఠంగా తీసుకో విజయసాయి రెడ్డి గారి యొక్క జీవితాన్ని.
ఓకే.
ఏంటి పర్సనల్ లైఫ్ ఒకటి, ఆర్థికంగా అవకతవకలు ఇందాక మీరు అన్నారు ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయండి. ఈయన ఏటు ఆర్థికంగా ఆ కేసుల్లో అక్రమాది కేసు ఏటు. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన అప్రూవల్ మారారనుకోండి, కేసు జగన్మోహన్ రెడ్డి గారి మొత్తం విషయాలు చేసింది ఈయన, మొత్తం చిట్టా ఇప్పారనుకోండి, ఎప్రూవ్ గారు మారి చిట్టా ఇప్పితే విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి జీవితకాలం జైలు శిక్ష తప్పదు.
అవును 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 అవును.
అలా ఆ రకమైన ఆర్థిక ఇబ్బందులు.
ఓకే.
అంతేగాని ఈయన నాకు తెలిసి విజయసాయి రెడ్డి గారు ఏదో కేసులు భయము.
ఓకే.
ఎందుకంటే మనం గతంలో గుర్తు చేసుకుంటే ఇదివరకు 16 నెలల పాటు జైల్లో ఉన్నప్పుడు కూడా సాయి గారు జైల్లో నుంచి విచారణ కోసం బయటకు వచ్చినప్పుడల్లా ఒక్కోసారి ఒక్కో ఫ్లాషీ టీ షర్ట్, ఒక అందమైన టీ షర్ట్, మంచి జిగ్జిగేలనే టీ షర్ట్లు వచ్చేవాడు. అంటే ఏంటి, he was enjoying it, jail జీవితం ఎంజాయింగ్ it. అటువంటి మానసిక స్థితి ఉన్న వ్యక్తి ఈ రోజు ఎవరో ఏదో బెదిరించేశారు లేక కేసుల వల్ల భయపడిపోయారు అని నేనైతే అనుకోను. అతనికి ఆయన గత 2-3 సంవత్సరాలుగా మీరు చూస్తే వారి పార్టీలో కూడా ఏంటంటే వారికి ఉండాల్సిన స్థానం లేకుండా చేశారు. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ గా ఎప్పుడైతే తీసేశారో, ప్రజలు కూడా ఒకసారి గమనించండి, ఎప్పుడైతే తీసేశారో అప్పటి నుంచి ఈ యొక్క ఈయన పార్టీలో యాక్టివ్ గా లేకుండా పక్కన ఉండటం మొదలు పెట్టారు.
ఓకే.
అలా అంటే ఒక రకంగా ఆయన పక్కన పెట్టారు. రాజ్యసభ సీటు కూడా మరోసారి ఇస్తారో లేరో అని చర్చ కూడా మనం చేసాం. ఎందుకంటే ఈయన చంద్రబాబు నాయుడు గారి దగ్గరగా ఉన్నారు. తారకరత్న చనిపోయినప్పుడు ఆయనతో మాట్లాడటం ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారి కోపం వచ్చిందని ఈయన రాజ్యసభ సీటు ఇవ్వరని కూడా అనుకున్నారు, ఇవ్వరని YCP వర్గాలు కూడా అనుకున్నాయి. సో గత 2-3 సంవత్సరాలు మనం చూసుకుంటే ఆ పార్టీలో ఈయనకి కావాల్సిన స్థానం అయితే ఇవ్వలేదు. ఆ స్థానాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎవరో భర్తీ చేశారు. సో ఆ పార్టీలో కూడా అడుగడుగున అవమానాలు, లేకపోతే చాలా మాసాలు పార్టీకి దూరం ఎందుకుంటాడు ఆయన అంటే ఆ నేపథ్యం చూసుకుంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే ఈ 2-3 సంవత్సరాలుగా ఆయన మానసికమైనటువంటి క్షోభకు గురి చేశారు. ఎందుకంటే ఆయన ఒక చార్టర్డ్ అకౌంటెంట్, దృఢమైనటువంటి ఆత్మస్థైర్యం ఉన్న వ్యక్తి కాకపోతే 16 మాసాల జైలు శిక్ష తర్వాత క్రాక్ అయిపోతారు.
అవును.
ఎవరైనా సరే క్రాక్ అయిపోయి కొంచెం విషయాలు చెప్పేస్తారు, కొంచెం మానసిక దౌర్బల్యం ఉన్నవాళ్ళు.
అవును.
ఈయనటువంటి వ్యక్తి కాదు,
అవును. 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 కరెక్టే.
కాకపోతే ఏంటంటే ఎప్పుడైతే ఈయన్ని వ్యక్తిగతంగా మానసికంగా కృంగతీశారు జగన్మోహన్ రెడ్డి గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు కృంగతీసినట్టు కనబడుతుంది.
అవును. అవును.
అందుకే ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పి నేనైతే భావిస్తున్నాను.
అవును. Yeah, okay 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 Peddireddy Ravikiran గారు, రాయపాటి.